ఈశ మహేశా అమ్మని ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా.
ఈశ మహేశా అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా.
ఈశ మహేశా అమ్మని ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా.
ఈశ మహేశా అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా.
అమ్మ పాలు తాగలేదు, అమ్మ ఒడిన ఊగలేదు.
అమ్మ పాలు తాగలేదు, అమ్మ ఒడిని ఊగలేదు.
అమ్మ పాలు తాగలేదు, అమ్మ ఒడిన ఊగలేదు.
అమ్మ పాలు తాగలేదు, అమ్మ ఒడిని ఊగలేదు.
కమ్మనైన అమ్మ మాట కలనైనా వినలేదు.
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 అమ్మ అమ్మ అని ఎంత పిలిచినా రాదు.
అమ్మ అమ్మాయని ఎంత పిలిచినా రాదు.
అమ్మ అమ్మ అని ఎంత పిలిచినా రాదు.
అమ్మ అమ్మాయని ఎంత పిలిచినా రాదు.
ఈశ మహేశా అమ్మని ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా.
ఈశ మహేశా అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా.
ఈశ మహేశా అమ్మని ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా.
ఈశా మహేశా అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా.
పతి కొమ్మకు రెమ్మ ఉంది, అందరికీ అమ్మ ఉంది.
ప్రతి కొమ్మకు రెమ్మ ఉంది, అందరికీ అమ్మ ఉంది.
పతి కొమ్మకు రెమ్మ ఉంది, అందరికీ అమ్మ ఉంది.
ప్రతి కొమ్మకు రెమ్మ ఉంది, అందరికీ అమ్మ ఉంది.
మురిపాలను తేలగా ముద్దు గణపతి,
మురిపాలను తేలగా ముద్దు గణపతి,
మురిపాలను తేలగా ముద్దు గణపతి.
మురిపాలను తేలగా ముద్దు గణపతి.
కుమరయ్యను లాలించగ తల్లి పార్వతి,
కొమరయ్యను లాలించగ తల్లి పార్వతి,
కుమరయ్యను లాలించగ తల్లి పార్వతి.
కొమరయ్యను లాలించగ తల్లి పార్వతి.
లేగ పిలుపు వినగానే గోమాతాగునా,
లేక పిలుపు ఇనగానే గోమాత ఆగునా,
లేగ పిలుపు వినగానే గోమాతాగునా.
లేక పిలుపు ఇనగానే గోమాత ఆగునా.
కన్న బిడ్డ గూడు విని తల్లి మనసు దాగునా,
కన్న బిడ్డ గోడు వినే తల్లి మనసు దాగునా,
కన్న బిడ్డ గూడు విని తల్లి మనసు దాగునా.
కన్న బిడ్డ గోడు వినే తల్లి మనసు దాగునా.
ఈశా మహేశా అమ్మని ఒక్కసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా.
ఈశా మహేశా అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా? పాపను నా పైన జాలి లేదా?
జాలి లేదా?
జాలి లేదా?
ఓం నమ శివాయ శివాయ నమో.
ఓం నమ శివాయ శివాయ నమః.
ఓం నమ శివాయ శివాయ నమో.
ఓం నమ శివాయ శివాయ నమః.
ఓం నమ శివాయ శివాయ నమో.
ఓం నమ శివాయ శివాయ నమః.
ఓం నమ శివాయ శివాయ నమో.
ఓం నమ శివాయ శివాయ నమః.
జై జై వెంకట మోహన రంగారి హరిల రంగారి.